శక్తివంతమైన శివుడి మంత్రాలు హిందూ మతంలో సృష్టికర్త వినాశనకర్త రెండింటికి బాధ్యత వహించే ఏకైక దేవుడు పరమశివుడు కొంచెం నీళ్లతో అభిషేకం చేసిన చాలు పరవశించిపోతాడు ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం సానుకూలత సమృద్ధి రక్షణ కోసం అనేక శ్లోకాలు మంత్రాలు శివుడికి అంకితం చేయబడి ఉన్నాయి ప్రతి భక్తుడు పఠించాల్సిన ఐదు సులభమైన శక్తివంతమైన శివ మంత్రాలు ఇవి వీటిని ప్రతిరోజు పఠించడం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి మంత్రం విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుగ్రాహ ప్రచోదయ గాయత్రి మంత్రం శివునికి అంకితం చేసింది శివగాయత్రి మంత్రాన్ని చిత్తశుద్ధితో జపించడం వల్ల ఆధ్యాత్మిక అంతర దృష్టి జ్ఞానం అంతర్గత పరివర్తన లభిస్తుందని నమ్ముతారు నిజమైన ఉద్దేశాన్ని గ్రహించడంలో సహాయపడుతుంది స్వీయ సాక్షాత్కారం చేసుకుంటూ సరైన మార్గంలో నడిచేందుకు ఉపయోగపడుతుంది ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో భగవతే రుద్రాయ నమ అనేది శివుడి రుద్ర మంత్రం ఈ మంత్రం శివుని అవతారమైన ఉగ్రుడైన రుద్రుడుకు సంబంధించినది రుద్ర భగవానుడు విశ్వం శక్తికి చిహ్నంగా కనిపిస్తాడు అడ్డంకులను తొలగించుకునేందుకు ఈ రుద్ర మంత్రం మంచిది ఈ మంత్రాన్ని భక్తితో జపించడం వల్ల ఒక వ్యక్తి దుష్ట శక్తుల నుంచి రక్షణ పొందడంలో సహాయపడుతుంది మిమ్మల్ని ఆధ్యాత్మికత వైపు నడిపిస్తుంది మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం గురువారివి వారి బంధనం మృత్యోర్ముక్షీయ మామృత మహామృత్యుంజయ మంత్రం అనేది ఒక వ్యక్తి మనసు నుంచి మరణ భయం బాధని తొలగించేందుకు ఉపయోగపడుతుంది ఆరోగ్యం ప్రమాదాలు అకాల మరణం నుండి రక్షణ పొందడం కోసం ఈ మంత్రం జపిస్తారు మహామృత్యుంజయ మంత్రాన్ని మృత సంజీవిని మంత్రం అని కూడా పిలుస్తారు ఇది నిత్యం జపించడం వల్ల వ్యక్తికి పునరుజ్జీవం ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు విశ్వాసంతో మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే శివుని దివ్య స్వస్థత శక్తి అనుభవించవచ్చు జనన మరణ చక్రం అనే భయం నుండి విముక్తి పొందుతారు ఓం నమ శివాయ శివుడిని తలుచుకునేందుకు ఉత్తమమైన మంత్రాలలో ఒకటి ఓం నమ శివాయ ఇది సరళమైనది శక్తివంతమైనది దీని అర్థం నేను శివుడికి నమస్కరిస్తున్నాను విశ్వం ఆదిమ ధ్వని ఓం శబ్దంతో ఈ మంత్రం ప్రారంభం అవుతుంది ఈ మంత్రాన్ని హృదయపూర్వకంగా పఠిస్తే మనసు శరీరం ఆత్మశుద్ధి చేయడంలో సహాయపడుతుంది ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించే వ్యక్తులు విశ్వశక్తులను ఎక్కువగా స్వాగతిస్తారని అంటారు ఈ మంత్రం దైవానికి సంబంధించిన బంధాన్ని గుర్తు చేస్తుంది అంతర్గత శాంతి బలం జనన మరణ చక్రం నుంచి విముక్తి కోసం శని అనుగ్రహాన్ని కోరుకుంటూ ఈ మంత్రాన్ని జపిస్తారు శివోహం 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 అనే సాధారణ శ్లోకం హిందూ విశ్వాసాలను నియంత్రించే తత్వాన్ని కలిగి ఉంటుంది ఈ సరళమైన శ్లోకం పరమశివుని అంతిమ సత్యంగా చెప్తారు శివోహం అంటే నేను శివుడిని అని నమ్మడం మితిమీరిన విశ్వాసం అసూయతో కాకుండా ఒక వ్యక్తి తనను తాను శివునితో సమానమని కాకుండా శివుడు ప్రతి ఒక్కరిలో ఉన్నాడని సూచిస్తుంది శివోహం నిరంతరం జపించడం వల్ల ప్రజలు శివునితో ఐక్యంగా ఉన్నట్లు భావిస్తారు హరహర మహాదేవ్ చిన్నపిల్లవాడు కూడా పలకగలిగేంత ప్రసిద్ధమైన సరళమైన అత్యంత పవిత్రమైన మంత్రం హర హర మహాదేవ్ జ్ఞానం శాంతిని నాశనం చేసే శివుని పాత్రను ఈ మంత్రం నిర్వచిస్తుంది మహాదేవుడే అత్యున్నత గొప్ప స్వభావానికి చిహ్నంగా భావిస్తారు ఈ మంత్రం జీవితంలో ఆశీర్వాదాలు రక్షణ ఆధ్యాత్మిక ఉద్ధరణను తీసుకువస్తుంది అడ్డంకులను అధిగమించేందుకు మనసుని శుద్ధి చేసేందుకు ఆధ్యాత్మిక పరివర్తనం కోసం ఇది సహాయపడుతుంది హరహర మహాదేవ్ అనేది విశ్వంలో సృష్టి సంరక్షణకు చిహ్నంగా భావిస్తారు శివ ధ్యాన మంత్రం వా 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 కైజం కర్మజం మాంసం విహితం విహితం మంత్రంజం క్షమస్వ జై జై కరుణాబ్దే శ్రీ మహాదేవ్ సంభో ఇది చాలా శక్తివంతమైన మంత్రం జీవిత కాలంలో మీరు చేసిన పాపాలకు క్షమాపణ కోరుతూ శివుడిని వేడుకోవడంలో సహాయపడుతుంది ఏక రుద్ర మంత్రం ఏక రుద్ర మంత్రం పదకొండు వేరువేరు మంత్రాల సమాహారం మహాశివరాత్రి లేదా మహా రుద్ర యజ్ఞం సమయంలో ఈ పదకొండు మంత్రాలు పఠిస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ పదకొండు మంత్రాలు ఒక్కొక్కటి ఒక్కో నెలకు అనుగుణంగా ఉంటాయి ఈ పదకొండు మంత్రాలు పఠించడం వల్ల మీకు ఎటువంటి హాని జరగదు కపాలి ఓం హుం హం శత్రుస్తంభనాయ హోం पिंगला ओं श्री ह्री श्री सर्वंगलाय पिंगय ओं नम ओं ऐं ऐनोवांचित सिद्धा ऐं ओं विरोपाक्ष ओम रुद्रा रोगनाशा अगचचर ओम नम विलोहिता ओं श्रीं ह्री ी श्री शंकर ओम षष्ट ओं ह्री ह्रीं साफल्याय सिद्धये ओं नम अजप ओं श्री बंसौ बलवर्धनाय बालेश्वराय रुद्राय फुट अहिर्बोधनिया ओं ह्रां ह्रीं हूं समस्तग्रहदोष विनाशा ओं शंभु ऊं गं ग्लौ गोम नमः चंदा ओं चुम चांदीश्वराय तेजसाई चुं ओं फु भो भावोद्भव संभवाय सम ओं नमः